Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మరి ఏమనుకుంటున్నావు ఈ భార్గవి అంటే? చిన్నప్పుడు మా అమ్మని ఎన్ని వీధులు తిప్పించానో తెలుసా? ఈ చివరికి మా అమ్మకు నేను దొరికేదే లేదు అని షర్ట్ కాలర్ పట్టుకొని ఎగరేస్తుంది. దానికి భార్గవ్ ఇంకాస్త గట్టిగా నవ్వుతూ, నేను చెప్పింది కూడా అదే కాదే అని అన్నాడు. అప్పుడు ఆమెకు ఏం మాట్లాడిందో అర్థమై నాలుక కరుచుకుంటుంది. అతను అలానే నవ్వుతూనే ఉంటాడు భార్గవిని చూసి. అతని నవ్వుని మైమరిచిపోయి చూస్తూ ఉండిపోతుంది, కనురెప్పలు వాల్చటం కూడా మర్చిపోయి భార్గవి. కాసేపటికి అతడు నవ్వుని ఆపుకొని, ఏంటే అలా చూస్తున్నావు నా వైపు అని అడిగాడు. నవ్వితే చాలా బాగున్నావు, పున్నమి చంద్రుడిలా నిండుగా కనిపిస్తున్నావు అని గడ్డం కింద చేతిని పెట్టుకుని అతని వైపే సూటిగా చూస్తూ అన్నది. అబ్బో, ఏంటో మేడం గారు నన్ను పొగిడే కార్యక్రమం పెట్టుకున్నారు అతని పెదవుల మీద చెరగని చిరునవ్వుతో అడిగాడు. అలాంటిది ఏమీ లేదు అంటూ అతని చేతులు పట్టుకొని భుజం మీద వాలిపోయి, ఏమో ఇప్పుడు నువ్వు నాకు భలే నచ్చేస్తున్నావు తెలుసా అని అన్నది. ఎందుకో నేనేమీ మేడం గారికి ఇప్పుడు స్పెషల్గా గిఫ్ట్స్ ఇవ్వలేదే నచ్చటానికి అంటూ ఆమె నడుం మీద చేతిని వేసి మరింత దగ్గరగా లాక్కుంటూ అన్నాడు. చిరుకోపంగా అతనిని చూసి బుగ్గ పట్టుకొని లాగి, ఏమైనా గిఫ్ట్స్ ఇస్తేనే నచ్చుతారా ఏంటి? ఏమి చేసినా చెయ్యకపోయినా నువ్వు నాకు నచ్చుతావు అంతే, నా మనసులో నువ్వు ఎప్పటికీ ఉండిపోతావు అని అన్నది. ఇంతకు ముందు వరకు నన్ను కొట్టడానికి తరిమావు, ఇప్పుడేమో నచ్చుతున్నాను అంటున్నావు, ఏది నమ్మాలి అని ఆమె డ్రెస్సుని కొంచెం పైకి జరిపి నడుం మీద అతని చేతి వేళ్ళని తాకిస్తూ అన్నాడు. ఇదిగో నువ్వు ఇలాంటి తుంటరి వేషాలు వేస్తే మరలా నేను తరుముకుంటాను అని అతని చేతి మీద ఆమె చేతిని వేసి చిరుకోపంగా అంటుంది. ఇప్పుడేగా నేను నీకు నచ్చుతున్నాను అన్నా, మరలా తరుముకుంటాను అంటున్నావు అని ఆమె నడుముని గిల్లేస్తాడు. ఔచ్ అని చిన్నగా అరుస్తూ నొప్పిగా ఉంది అని గారంగా అంటుంది. అవునా అని సాగదీస్తూ, ఏంటో ఈరోజు ఉరుములేని పిడుగులా ఇలా నా ఇంటి మీదకొచ్చి పడ్డావు అని అన్నాడు సరదాగా భార్గవ్. ఈ మధ్య సార్ గారు చాలా బిజీగా ఉన్నారు కదా, మాకు ఎంత వెతికినా దొరకటం లేదు, అందుకే మేమే రావాల్సి వచ్చింది ఆ అయ్యగారి దర్శనం కోసం అని అన్నది భార్గవి. తల వెనక చేతులు పెట్టుకొని, అవును కదా, ఈ మధ్య వర్క్ బిజీతో పాటుగా పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాను, అందుకే రావటం కుదరటం లేదు, సారీ అని రెండు చెవులు పట్టుకొని చెప్తాడు బుద్ధిగా. అతని చేతులు వెనక్కు తీస్తూ, నువ్వు నాకు సారీ చెప్పవలసిన అవసరం లేదు అని ప్రేమగా అంటుంది.
ఏ విధంగా పిల్లలతో టైం స్పెండ్ చేస్తున్నావో చూస్తున్నానులే అని చిరుకోపంగా కూడా అన్నది. అతడు బాగా గట్టిగా నవ్వుతూ, ఏదో సరదాగా చెప్పానే, నువ్వు వచ్చింది నాకు క్లియర్గా అద్దంలో కనిపిస్తూనే ఉంది. నువ్వు ఏ విధంగా రియాక్ట్ అవుతావో చూద్దామని అలా చెప్పాను అంతే. అలా చెప్పబట్టే కదా నీతో ఇలా ఇంత టైం సరదాగా స్పెండ్ చేసింది అని అన్నాడు. అయినా నా గురించి పిల్లలకు అలా చెప్పేదేంటి అని అలిగి బుంగమూతి పెట్టుకుంటుంది. వద్దు మేడం వద్దు, తమర నా ముందు అలా అలగవద్దు, బుంగమూతి పెట్టుకోవద్దు, ఇటు తిరగండి అంటూ తన వైపు తిప్పుకొని, ఏదో సరదాగా చెప్పానులేబ్బా వదిలే, ఇంకా దానినే పట్టుకొని వేలాడతావేంటి? ఇంతకీ అందంగా రెడీ అయిన నా దగ్గరకు వచ్చావు, ఏంటో కారణం, ఎక్కడికైనా బయటకు వెళ్ళాలా అని అడిగాడు. నువ్వు కూడా నాతో పాటు రావాలి, అలా సరదాగా ఈరోజు సినిమాకి వెళ్దాం అని అతని చేతి వేళ్లతో ఆడుకుంటూ అడుగుతుంది. సినిమానా అని ఆలోచించి సరే పద వెళ్దాం అంటూ తన బైక్ తీస్తాడు భార్గవ్. ఆమె ఓకే అంటూ బైక్ ఎక్కి కూర్చుంటుంది. అలా ఇద్దరూ కలిసి సరదాగా సినిమాకు వెళ్ళిపోతారు. వాళ్ళు ఆ ఇంటి నుంచి బయటకు వచ్చిన మరుక్షణం వాళ్ళని రెండు కళ్ళు గమనిస్తూనే ఉన్నాయి. వాళ్ళు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని సినిమా హాల్ లోపలికి వెళుతుంటే ఆ రెండు కళ్ళు బగబగ మండిపోతుంటాయి. భార్గవ్ రొమాంటిక్ ఇంగ్లీష్ సినిమాకి టికెట్స్ తీసుకొని వచ్చి ఆమెను సినిమా హాల్ లోపలికి తీసుకుని వెళ్తాడు. భార్గవి సినిమా ఏ తీసుకుని వెళ్తున్నాడు అనేది గమనించదు. మొదట తెలుగు సినిమా అనుకొని ఇంట్రెస్టింగ్గా వెళ్తుంది. ఆ తర్వాత అది ఇంగ్లీష్ సినిమా అయ్యేసరికి తెలుగు సినిమాకి వెళ్ళే వెళ్ళే వాళ్ళం కదా, ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చాం అని ఆ థియేటర్ మొత్తం చూస్తూ అంటుంది భార్గవి. ఇంగ్లీష్ అయితే చాలా బాగుంటుంది రొమాంటిక్గా అంటూ ఆమె బుగ్గ పట్టుకు లాగుతాడు. అతని మాటలకు ఆమె కళ్ళు ఎత్తి సూటిగా అతని వైపు చూడలేకపోతుంది. అతని మాటలకు సిగ్గులతో రెప్పలు వాలిపోతే బుగ్గలు ఎర్ర మందారాలను తలపిస్తాయి. అది గమనించిన అతను ఆమె భుజం చుట్టూ రెండు చేతులు వేసి మరింత దగ్గరగా ఆమెను పొదువుకుంటాడు. ఆమె అతని చుట్టూ హారంలా రెండు చేతులు వేసి అలా ఉండిపోతుంది. సినిమాలో రొమాంటిక్ సీన్స్ వచ్చినప్పుడల్లా ఓరగా అతని వైపు చూస్తూ ఉంటుంది భార్గవి. ఆమె చూపులు అతనికి తెలుస్తున్నా పట్టించుకోనట్టే సినిమా చూస్తూ ఉంటాడు. అతను ఆమెను పట్టించుకోకుండా సినిమా అంత ఇంట్రెస్టింగ్గా చూడటం ఆమెకు నచ్చక అతని నడుం మీద గిచ్చేస్తుంది. కరెక్ట్గా అతను తల తిప్పి ఆమె వైపు చూసే సమయానికి తన చూపులను సినిమా స్క్రీన్ వైపు మళ్ళిస్తుంది. అతను నవ్వుకుంటూ ఆమె బుగ్గ మీద తన పెదవులు ముద్ర వేసి మరలా సైలెంట్గా సినిమా చూస్తూ ఉంటాడు.
భార్గవి ఆశ్చర్యంగా కళ్ళు రెండు పెద్దవి చేసుకొని అతని వైపు చూస్తుంది. ఇలా బయట పబ్లిక్లో సినిమా హాల్లో ముద్దు పెడతాడా అన్నట్లుగా. కానీ అతను మాత్రం తనకేమీ తెలియదు అన్నట్లుగానే సినిమాలో లీనమై ఉంటాడు. అలా సినిమా చూస్తున్నంతసేపు కూడా ఇద్దరి మధ్య కిల్లి కజ్జాలు సరదా సరసాలు జరుగుతూనే ఉంటాయి. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న పనులు చూస్తూ ఉన్న ఆ వ్యక్తికి లోపల కాలిపోతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు వాళ్ళిద్దరిని విడదీద్దామా, కష్టాల ఊబిలోనికి నెట్టాలా అని మనసులో అతనికి అనిపిస్తూ ఉంటుంది. ప్రతిసారి భార్గవ్ ముద్దు పెడుతున్న సమయంలో ఆమె సినిమా వైపే చూస్తూ ఉంటుంది. కానీ ఆఖరిసారి తన ఫేస్ని అతడి వైపు తిప్పుతుంది. బుగ్గ మీద పడవలసిన పెదవులు ఆమె పెదవుల మీద పడిపోతాయి. అలా జరుగుతుంది అనుకుని భార్గవ్ కళ్ళు పెద్దవి చేసి ఆమె వైపు చూస్తాడు. అతడు పెట్టాలి అనుకున్న ముద్దును ఆమె కొనసాగిస్తూ నాలుగు పెదవులను లాక్ చేస్తుంది. అతను ఆమెకు సహకరిస్తూ ఆమె పెదవుల్లోని మధువులను అందుకుంటూ కొన్ని క్షణాలు గడిపేస్తారు. ఆ సీన్ చూస్తున్న వ్యక్తికి అయితే పిడికిలి బిగుసుకొని నరాలు చిట్లిపోతుంటాయేమో అని అనిపిస్తూ ఉంటుంది. చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటాడు ఆ వ్యక్తి. అలా సినిమా కంప్లీట్ అయ్యేసరికి ఇద్దరు ఆనందంగా నవ్వుకుంటూ బయటకు వస్తారు. ఆ వ్యక్తి వదిలిపెట్టకుండా వాళ్ళనే ఫాలో అవుతూ ఉంటాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్తే వాళ్ళ వెనకే వెళ్ళిపోతూ. ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసి తర్వాత ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. స్వరూప ఇంటికి వచ్చిన భార్గవిని ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే మీ అల్లుడి దగ్గరికేనమ్మా అని సమాధానం చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోతుంది భార్గవి. స్వరూప తల పట్టుకొని కూర్చుంటుంది. స్వరాజ్ ఆమె దగ్గరకు వచ్చి ఏమైంది తల పట్టుకున్నావు, తలనొప్పా అని అడుగుతాడు. ఇప్పుడు నా పరిస్థితి అలానే ఉంది. నీకు తలనొప్పి తెచ్చే పరిస్థితి ఏంటే అని సాగదీస్తూ అడుగుతాడు స్వరాజ్. ఏంటని అంత సింపుల్గా అడుగుతారేంటి అండి, హ్యాపీగా మీరేమో కూతురుతో పాటు బిజినెస్ చూసుకుంటున్నారు, కానీ దానికి పెళ్లి చెయ్యాలి అన్న ఆలోచన మాత్రం మీకు లేదు అని సీరియస్గా అన్నది. అటువంటి ఆలోచన ఎందుకు లేదే, అబ్బాయి అమ్మాయి ఇద్దరు సిక్స్ మంత్స్ టైం మనల్ని అడిగారు కదా, మరి ఇప్పుడే తొందరపడితే ఎలా అని అన్నాడు స్వరాజ్. టైం అడిగారు బాగానే ఉంది, కానీ ఆలోపు వీళ్ళు ఒకరిని ఒకరు కలుసుకోవటం, బయటికి వెళ్ళటం, తిరగటం చేస్తూనే ఉన్నారు. అలా వీళ్ళిద్దరినీ చూసిన చుట్టూ జనం ఏమనుకుంటారు అని అన్నది స్వరూప. అబ్బా స్వరూప, ఇంకా నువ్వు ఏ కాలంలో ఉన్నావే, ఇప్పుడు ఇవన్నీ చాలా నార్మల్. పిల్లల మీద మనకు నమ్మకం ఉంది కదా, వాళ్ళు మనకు తెలియకుండా ఎటువంటి తప్పుడు పని చెయ్యరు, ఆ నమ్మకం వాళ్ళ మీద ఉంచు అని అన్నాడు. పిల్లల మీద నాకు నమ్మకం ఉందండి, కానీ పెళ్ళేదో చేసుకుని వాళ్ళు ఎన్నిసార్లు బయటకు తిరిగినా ప్రాబ్లం ఉండదు, కానీ ఇలా పెళ్ళికి ముందు తిరగటం ఎందుకో నాకు నచ్చటం లేదు అని అన్నది. అబ్బా ఇంకా నువ్వేం పట్టించుకుంటున్నావు ఎందుకు, అవన్నీ వదిలేయ్, పద నాకు నిద్ర వస్తుంది అని ఆమెను రూమ్లోనికి తీసుకొని వెళ్ళిపోతాడు. అలా అందరూ హ్యా హ్యాపీగా రోజులు గడిపేస్తూ ఉన్నారు. పవన్ వైష్ణవి ఇద్దరు భార్గవ్ ట్రైనింగ్లో మంచిగానే చదువుతుంటారు. ఇటు చరణ్ కూడా అతని ప్రేమను భార్గవికి అర్థమయ్యే విధంగా చెప్పి ఆమెను తన వైపు తిప్పుకోవాలి, ఆమెతో తన పెళ్లి జరగాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు. కానీ అతను చేసే ప్రతి ప్రయత్నం కూడా వృధా ప్రయాస అవుతుంది. ఆమె మనసులో భార్గవ్ ఉండగా మరొకరు చేరలేరు కదా. అదే విషయాన్ని చరణ్కి చెప్పినా అర్థం చేసుకోడు. అది అర్థం చేసుకోలేని చరణ్ తన ప్రయత్నాన్ని ఆపకుండా కొనసాగిస్తూనే ఉన్నాడు. సాత్విక్ భాషిత ఇద్దరు తమ జీవితాన్ని హ్యాపీగా సాగిస్తుంటారు. హాస్పిటల్లో వాళ్ళ డ్యూటీ సక్రమంగా నిర్వహిస్తూ ఇంట్లో వాళ్ళ కాపురాన్ని సజావుగా సాగించుకుంటూ ఉంటారు. భార్గవ్ భార్గవి ఇద్దరు అప్పుడప్పుడు కలుస్తూ ముద్దు ముచ్చట్లతో వాళ్ళ కాలాన్ని నెట్టుకొస్తూ ఉన్నారు. అలా రోజులు గడిచిపోయి పవన్ వైష్ణవి ఇద్దరికి ఎగ్జామ్స్ మొదలవుతాయి. భార్గవ్ ఎంత వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చో ఉండటంతో వాళ్ళిద్దరూ కూడా చాలా బాగా ఎగ్జామ్స్ రాస్తారు. మేఘన మాత్రం చాలా టెన్షన్గా ఉంటుంది. పిల్లలు ఎలా ఎగ్జామ్స్ రాశారో, మార్కులు ఏమాత్రం వస్తాయో లేదో, అసలు పాస్ అవుతాడో లేదో అని అనుకుంటూ. అబ్బా నువ్వేంటే మార్కులు మార్కులు అంటూ గోల చేస్తున్నావు, పిల్లలకు మార్కులు వస్తే ఏంటి, వాళ్ళల్లో చాలా టాలెంట్స్ ఉన్నాయి, అవన్నీ గుర్తించాలి, కానీ నువ్వు అది పట్టించుకోకుండా ఓన్లీ మార్కుల మీదే పడతావేంటి అని ఆకాష్ మేఘన మీద సీరియస్ అవుతాడు. అది కాదు ఆకాష్, మార్కులు కూడా ఉండాలి కదా, మరీ పాస్ మార్కులు కూడా రాకపోతే ఎలా అని అంటుంది మేఘన. వైష్ణవికి పెయింటింగ్ అంటే ఇష్టం కాబట్టి తనని అటువైపు వెళ్ళే విధంగా చేస్తూనే ఉన్నా. ఇక పవన్కి ఏది ఇష్టమో తెలియదు. కాసేపు స్పోర్ట్స్ అంటాడు, కాసేపు హీరో ఛాన్స్ అంటాడు, కాసేపు బిజినెస్ అంటాడు. ఏది ఇష్టమో వాడికే తెలియటం లేదు. ఒక్కదాని మీద వాడి మైండ్ నిలకడగా ఉండటం లేదు అని అన్నది మేఘన. ఇప్పుడు అలానే ఉంటుందిలే, ఇంటర్ అయిపోయిన తర్వాత పై చదువులకు వెళితే వాడే వాడికి ఏం కావాలి అనేది అర్థం చేసుకుంటాడు అని అన్నాడు ఆకాష్. మీరు ఎన్ని చెప్పినా నాకెందుకో వాడి విషయంలో కంగారుగానే ఉంది అని అన్నది మేఘన. అలా వాళ్ళ రిజల్ట్స్ రోజు రానే వస్తుంది. పాస్ అవుతాడా లేదా అని అనుకున్న పవన్ సెవెంటీ పర్సెంటేజ్ మార్కులతో పాస్ అయిపోతాడు. వైష్ణవి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్తో మంచి మార్కులు తెచ్చుకుంటుంది. మేఘన ఆనందం అంతా ఇంతా కాదు. పాస్ అవుతాడో లేదో అనుకున్న పిల్లలు ఇద్దరు మంచి మార్కులతో పాస్ అవ్వటంతో ఇద్దరిని దగ్గరకు తీసుకొని వాళ్ళను ప్రేమగా ముద్దు పెట్టి ఆ తర్వాత వాళ్ళకు ఇష్టమైన వంటకాలు అన్నీ చేస్తుంది. ఆకాష్ తల కొట్టుకుంటూ, దీని ప్రేమను తట్టుకోలేం, కోపము తట్టుకోలేం. మార్కులు రాలేదని ఆ రోజు ఎలా కొట్టింది, ఈరోజు మంచి మార్కులు వస్తే ప్రేమతో వాళ్ళకి ఊపిరాడనివ్వటం లేదు అని అన్నాడు. మేఘన గుర్రుగా చూడటంతో ఆకాష్ సైలెంట్ అయిపోయాడు.